ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ సమయం చాలా తక్కువగా ఉంది తల్లి, నీకు ప్రాణాపాయం ఒకటి రాబోతుంది తల్లి. ఈ ఆపద నుంచి కనుక నువ్వు బయటపడాలి అని అంటే కనుక ఈ కథని, నేను చెప్పబోయే ఈ కథని ఒక 5 నిమిషాల పాటు విను తల్లి. నీకు రాబోయే చావు చీటీని నేను తీసేస్తాను అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. బాబా ఎందుకు ఇలా చెబుతున్నారు, ఏమి చెప్పబోతున్నారు అనే విషయాన్ని మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375. మీరు ఒకసారి ఆయన్ని కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా ఎప్పుడూ కూడా అండి మనకి ఎటువంటి సమయంలో ఎలాంటి విషయాన్ని చేయాలి, చేయకూడదు అనే విషయాల్ని తెలియజేస్తూ ఉంటారు. నిజంగా సచ్చరిత్రలో కూడా అండి బాబా ఉన్న కాలంలో అందరికీ కూడా, బాబా భక్తులందరికీ కూడా పలానా టైంలో ఇది చేయండి, పలానా టైంలో బయటికి వెళ్ళడం మంచిది కాదు అని, ఇది ఇలాంటి విషయాలు చేస్తే మంచిది అని చెప్పి బాబా సలహాలు ఇస్తూ ఉండేవారు ఒక గురువుగా. అలాగే ఇప్పటి వరకు కూడా అండి మనందరి జీవితాల్లో బాబా ఎన్నో విధాలుగా మనకి తెలియజేస్తూనే ఉన్నారండి, పక్కనే ఉంటూ. అంటే బాబా ఇప్పటికీ కూడా మనతో ఉన్నట్టుగానే అండి. ఆయన ఏమని చెప్పారు అని అంటే, నేను నా సమాధి నుంచే నేను సమాధానం చెబుతాను అని చెప్పి ఎలా అయితే ఎప్పుడైతే మాట ఇచ్చారో ఇంకప్పటి నుంచే కూడా మనందరికీ కూడా తోడుగా ఉంటూ ఎలాంటి ఒక విషయం జరిగినా కూడా ఆయన పక్కనే ఉన్నట్టుగా మనకు అనిపిస్తూ ఉందండి. అలాగే ఈరోజు ఒక విషయాన్ని మనకు తెలియజేస్తున్నారు. అంటే ఒక ప్రాణాపాయం అనేది రాబోతుంది తల్లి, సమయం అనేది చాలా తక్కువగా ఉంది, ఇలా గనక చేస్తే నీకు రాబోయే ఆ ప్రాణాపాయం నుంచి తప్పించగలుగుతాము అని చెప్పి చెబుతున్నారు అని అంటే ఇది ఎందుకు అలా చెబుతున్నారు అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక భక్తుడండి, బాబా భక్తుడు. అతను ఒక ప్రాంతానికి వెళ్ళాలి అంటే తనకి ఒక చాలా పెద్ద వ్యాపారం అనేది ఉంది. ఆ వ్యాపారం గురించి తను కొన్ని వస్తువులను కొనటం కోసం వేరే ప్రాంతానికి వెళ్ళి కొనుక్కురావాలన్నమాట.
అలాగా వెళుతూ ఉన్న సమయంలో ఏమవుతుంది అని అంటే, ఒకరోజు చాలా పెద్ద వర్షం అనేది పడుతుంది. ఆ వర్షంలో వెళ్ళాలా అక్కర్లేదా అని చెప్పేసి తనకు ఒక డౌట్ అనే సందేహం అనేది ఉంటుంది. అలాగే ఎప్పుడు కూడా తనకి ఏదైనా జరగాలి అని అంటే కనుక బాబా గారి దగ్గర చీటీ వేసి చూస్తారనమాట. బాబా ఈరోజు చాలా అర్జెంట్ బాబా, నేను వెళ్ళే తీరాలి, నేను ఇప్పుడు కనుక వెళ్ళకపోతే నాకు చాలా లాస్ అవుతుంది, అంటే చాలా ఇంపార్టెంట్ థింగ్స్ అనేవి నేను వేరే ప్రాంతం నుంచి కొనుక్కు రావాలి అంటే ఆ సమయంలోనే ఆ ఊర్లో సంత అనేది పెడతారు, అక్కడైతేనే అలాంటి టైంలోనే దొరుకుతుంది, అలాంటివి తీసుకొచ్చి ఇక్కడికి వ్యాపారం చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి అతన్ని ఆలోచించి ఖచ్చితంగా వెళ్ళాలి బాబా అని చెప్పి చీటీ వేసి చూసినప్పుడు ఆ చీటీలో ఏమొస్తుంది అని అంటే వద్దు అని వస్తుంది. అంటే వెళ్ళాలా వద్దా అని రెండు చీటీల్లో రాస్తాడనమాట. వద్దు ఇప్పుడు వెళ్ళొద్దు అని చెప్పి చీటీలో వస్తుందండి. నిజంగా బాబాగారు ఏదైతే కనుక చెబుతూ ఉంటారో అది ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది చీటీలలో మనం వేసి చూస్తే కనుక. అలాగే అతనికి చీటీలో కూడా వద్దు అని చెప్పి వచ్చింది ఆల్రెడీ. అయినా సరే తనకి ఆ సమయం అనేది దగ్గర పడే కొద్దీ వెళితే బాగుంటుందేమో, వెళితే బాగుంటుందేమో, సరేలే బాబా ఇలా అన్నారు కదా, సరే వెళ్ళి చూద్దాం ఏమవుతుందని చెప్పేసి ఆ మాట బాబా నుంచి వచ్చిన సమాధానాన్ని పక్కన పెట్టేసి అతను బయలుదేరి వెళ్తాడండి. వెళ్ళిన తర్వాత కొద్దిసేపటికి వర్షం అనేది ఇంకాస్త ఎక్కువ అవుతుందన్నమాట. ఎప్పుడైతే బాబా గనక ఇలాంటి విషయాలను చెబుతూ ఉంటారో, ఎలాంటి సమయం అయితే మంచిది, మనకి డబ్బు ఆదాయం అనేది ఎంత ముఖ్యమో మన ప్రాణం కూడా అంతే ముఖ్యమండి. అలాగే అది ఆ విషయం అనేది ఇప్పుడు కాకపోతే మనం తర్వాతైనా సరే చేసుకోవచ్చు. వ్యాపారం అనేది ఆ విషయానికి సంబంధించిన విషయాలు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు వెళితే ఆపద ఉంది కాబట్టి బాబా దగ్గర నుంచి వద్దు అనే విషయం అనేది వచ్చింది. చాలామంది కూడా అండి, అక్క ఇలా చీటీలు వేసి చూశాను నేను, నా అనుకున్నట్టుగా రాలేదక్క, నేను చాలా ఎదురు చూశాను, బాబా ఎందుకు ఇలా చేశారని కాదండి, దాని వెనకాల చాలా పెద్ద రీజన్ ఉంటుందన్నమాట. అందువల్ల ఈ చిన్న విషయాన్ని చాలామంది అంటూ ఉంటారండి, మనకి తలతో పోవాల్సిన ఒక విషయం తలపాగాతో పోయింది అని చెప్పి ఎలా అయితే అంటూ ఉంటారో, అలాగే చిన్న చిన్న విషయాలకి మనం భయపడుతూ ఉంటాం. కానీ దాని వెనకాల పెద్ద ఆపద అనేది దాగి ఉంటుంది. కాబట్టే ఇలాంటి చిన్న విషయాలతో పోతే పర్వాలేదు అని అన్నట్టుగా బాబా మనల్ని కాపాడుతూ ఉంటారు. అలాగే ఆ భక్తుడికి కూడా అండి, అలా చీటీలో వచ్చిన తర్వాత కూడా అతను కొంచెం నమ్మకాన్ని పక్కన పెట్టేసి నేను వెళితే మంచి వ్యాపారం చేసుకోవచ్చు, మంచి అవకాశం వచ్చింది అని అనుకొని బయలుదేరుతాడు. బయలుదేరిన తర్వాత వర్షం పెద్దదవటం, ఆ తర్వాత వర్షంలో వచ్చేసి అసలు అక్కడ దారులు కనిపించకపోవటం, అక్కడ ఇరుక్కుపోవటం, వర్షంలో ఇరుక్కుపోవటం, అక్కడ నిజంగా అక్కడ వేరే దారి కూడా ఉండదండి ఆ ప్రాంతానికి వెళ్ళడానికి. ఆ సమయంలో ఏం వాహనాలు దొరకవు, ఎవరిని అడిగినా సరే అక్కడ రోడ్డు మీద ప్రయాణం చేయడానికి మనుషులే ఉండరండి. అక్కడ అలా ఇరుక్కుపోతాడనమాట. అక్కడ ఇరుక్కుపోయినప్పుడు అక్కడ ఎక్కడైతే కనుక తను వర్షంలో తడకుండా నిలబడి ఆ ప్రాణాలు కాపాడుకోవాలని నిలబడి ఉన్నాడో అక్కడ నుంచున్న చోటేనండి అతనికి పైనుంచి ఆ నుంచున్న చోటు నుంచి పైన తల మీద ఒక రాయి అనేది పడుతుందండి. అంటే ఒక గోడ అనేది చాలా వీక్గా ఉండటం వల్ల ఈ వర్షానికి తడిచి తడిచి చాలా పెద్ద వర్షం, ఆ వర్షంలో తడిచి ఉండడం వల్ల ఆ రాయి ఒకటి తన తల మీద పడటం, తనకి తలకి దెబ్బ తగలడం అనేది జరుగుతుందన్నమాట. అలాగా నిజంగా ఏదైనా ఒక ఆపద ఉంది మనకి, ఈ విషయంలో చేస్తే సక్సెస్ కాకపోవచ్చేమో అన్న విషయం అనేది ఉంటుంది అని మనం గ్రహించగలిగితే కనుక మనం ఎన్నో రకాల ఆపదల నుంచి మనం బయటపడవచ్చు. మన సచ్చరిత్రలోనే చెప్పబడిందండి. చాలామంది ఒక భక్తుడు కూడా సచ్చరిత్రలో చెప్పినట్టుగా అతను కూడా వద్దనే కొంది ఆ టైంలో బయలుదేరుతాడనమాట. టాంగాలో బయలుదేరటం, అక్కడ వచ్చేసి అది వర్షంలో ఇరుక్కుపోవటం, ఆ చక్రం అనేది ఆ బురదలో ఇరుక్కుపోవటం, అలాగా ఆ వర్షానికి చాలా ఇబ్బంది పడి ఆ భక్తుడికి చాలా కష్టాలు అనేవి ఎదురవుతాయి అన్నమాట. ఆ సమయంలో అతనికి కూడా అటువంటి సమయంలో రాకపోతే పోయి ఉండేదేమో బాబా, అందుకే చెప్పారు వెళ్ళొద్దు నాయన, ఇప్పుడు సమయం అనేది బాగోలేదు అని చెబుతారనమాట ఆయన. అయినా సరే ఆ సమయాన్ని ఆ మాటల్ని పట్టించుకోకుండా వెళ్ళినందుకు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఇప్పుడు కూడా ఇలాంటి విషయాలు చెబుతున్నారు అని అంటే కనుక ఏదో ఒక రూపంలో బాబా మనకి వచ్చి ఒక మెసేజ్ ఇస్తున్నారు అని అంటే కనుక అండి, అది ఖచ్చితంగా మనం అబ్జర్వ్ చేసుకొని మనం గ్రహించగలిగి కొంచెం పోస్ట్ పోన్ అయినా పర్వాలేదని అనుకొని మనం కనుక ముందడుగు వేయగలిగితే నిజంగా బాబా మన దగ్గర నుంచి మనం ఏదైతే ఒక ప్రాణాపాయ స్థితిలో ఉంటే అలాంటి ఒక చీటీలని బాబా ఖచ్చితంగా తీసేయటం కోసమే మనకి ఇలాంటి సూచనలు ఇస్తూ ఉంటారు అనేది మనం గ్రహించగలగాలి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.